నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈరోజు నా షూటింగ్ విజయ శారీస్లో అండి. విజయ శారీస్ ఆస్బెస్టాస్ కాలనీ కూకట్పల్లి, ఇప్పుడు ప్రస్తుతం మనకి వివేకానంద నగర్ కాలనీలో కూడా ఉంది. నేనైతే ముఖ్యంగా ఈ చీర గురించి చెప్పడానికి రీల్ చేస్తున్నా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మంగళగిరి పట్టుకి ఏం చేస్తారంటే ఇంత హెవీ వర్క్ రెండు వైపులా కూడా మనకి బార్డర్కి రెండు వైపులా కూడా ఇచ్చారు. అంటే సాధారణంగా నేను ఎందుకు స్పెషల్గా చెప్పాలనుకున్నానంటే మంగళగిరి పట్టుకి ఇలా ఎంబ్రాయిడరీ వచ్చిన చాలా వరకు కూడా శారీని ఎంబ్రాయిడరీ ఇలా గుంజేసినట్టుగా అంత ఇదిగా లేదు ఫ్యాబ్రిక్. కానీ విజయ శారీస్ వారు ఏంటంటే ఇది క్వాలిటీ మంచిది తీసుకుని దీనిపైన వాళ్ళే ఓన్గా డిజైన్ చేస్తారు. ఇదే బ్లౌజ్ నేను వెళ్ళలేదు, ఎందుకు అని అంటే కొంచెం మంగళగిరి బ్లౌజు కొన్ని రోజులు పోయాక పిగిలిపోయినట్టు అవుతుంది కదా. సో నా దగ్గర ఉన్న బ్లౌజ్ని నేను ఇలా సెట్ చేసుకున్నా. ఇలాంటి వాటి కావాలంటే మీకు కూడా ఉన్నాయండి. చాలా బాగుంది ఈ శారీ. ఇవాళ షూటింగ్ కూడా విజయ శారీస్లో, నా చీర కూడా విజయ శారీస్లో తీసుకున్నదే. మంగళగిరి పట్టుకి ఇదంతా కూడా వర్క్ వచ్చింది, హ్యాండ్ వర్క్, మనకి ఎంబ్రాయిడరీ వర్క్లా వచ్చింది. చూడటానికి హ్యాండ్ వర్క్లా ఉంటుందండి. ఎంత బాగుందో. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ. సమ్మర్లో మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే ఇలాంటి చీరలు చాలా బాగుంటాయి. ఈ క్వాలిటీ బాగుంది. మీరు ఇలా మంగళగిరిలో ఇలా మీరు ఎంబ్రాయిడరీ వర్క్కి వెళ్తామని అనుకుంటే మాత్రం ఒకసారి విజయ శారీస్ని విజిట్ చేసి చూడండి. నాకైతే ఫ్యాబ్రిక్ బాగా నచ్చింది. మీకు కూడా కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.